ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తున్నటువంటి సందర్భంలో, మరి ఆనాడు ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మరి హామీ ఇచ్చినటువంటి హామీ రుణమాఫీ 2 లక్షల రూపాయలు, ఎంత మా కుటుంబంలో ఎంతమంది ఉండని, ప్రభుత్వ జాబ్ అయినా సరే, IT returns కట్టిన వారికైనా సరే, మరి 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేసి తీరుతా డిసెంబర్ 9 తారీఖు నాడు అని చెప్పి ఆ రోజు ప్రగల్భాలు పలకడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు ఎన్నో జనవరి 9వ తారీఖు పోయింది, ఫిబ్రవరి 9వ తారీఖు పోయింది, మరి మార్చి 9వ తారీఖు పోయింది. లాస్ట్ చివరికి ఎంపీ ఎలక్షన్లో ఆగస్టు 15 వరకు నేను 2 లక్షల రుణమాఫీ ఎంతమంది రైతులుంటే అంతమంది రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఎన్ని రాష్ట్రంలో ఎన్ని గుళ్ళుంటే అన్ని గుళ్ళ ముందట, ఎన్ని కాన్స్టిట్యున్సీలకు పోతే అన్ని కాన్స్టిట్యున్సీల ముందట వారి దేవుళ్ళ పైన, వారి వారి దేవుళ్ళ పైన మరి ప్రమాణం చేయడం జరిగింది. మరి మన జిల్లాకు వస్తే, మన జిల్లాకు వచ్చేసి ఆర్మూర్లో సిద్ధులగుట్ట మీద మరి జిల్లా ప్రజలందరికీ రుణమాఫీ చేస్తా, రైతులందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, ఆ రోజు సిద్ధులగుట్టపై నవసిద్ధులపై నువ్వు ప్రమాణం చేసి చెప్పినావు. ఈరోజు మినిమం కనీసం కూడా ఒక 10,000 మందికి కూడా రుణమాఫీ రాలేదు. మరి రాని తరుణంలో మరి బాల్కొండ కాన్స్టిట్యున్సీలో 45 లక్షల మంది రుణాలు తీసుకున్న, 45,000 మంది రుణాలు తీసుకున్న రైతులు ఉన్నారు. వాటిలో 9,000 నుండి 10,000 వరకే రుణమాఫీ అయింది. మరి ఇంతవరకు ఇప్పటికీ ఏ ఆఫీసర్ని అడిగినా, ఏ అధికారిని అడిగినా ఇప్పటికీ క్లారిటీ లేదు, ఏ విధమైన రూపకల్పన లేదు, ఈ విధంగా వస్తుంది అని చెప్పే విధంగా లేదు. ఏ ఆఫీసర్ దగ్గరకు పోయినా కానీ ప్రాసెస్లో ఉంది అని చెప్పి మొత్తం అన్నిటికీ ఒకటే మాట, ప్రాసెస్, ప్రాసెస్ అని చెప్తే రైతులు ఏదో చెవిలో పువ్వులు పెట్టుకొని ఏదో ఆగుతారు అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఆగే రోజులు లేవు. గతంలో ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే ఉద్యమించి ఉధృతంగా ఉద్యమించినామో, ఇప్పుడు కూడా రైతుల కోసం మేమున్నాం, BRS పార్టీ నుంచి మేమున్నాం, మండల పార్టీ, మరి మేమందరం పకడ్బందీగా ఉద్యమ పంతంలో పనిచేసి మరి రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ వచ్చే విధంగా మరి ఇంటింటికి కాంగ్రెస్ ఆ రోజు తెలంగాణ ద్రోహులు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఎవరైతే ఎంతమంది ఉన్న నాయకులు వాళ్ళ ఇంటిని ఏ విధంగా అయితే ముట్టడించినామో ఉద్యమంలో, ఇప్పుడు రైతులకు కూడా రైతులకు కూడా అన్యాయం జరుగుతుంటే మరి కాంగ్రెస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో వాళ్ళు మాట్లాడిన మాటలు ఒకటికొకటి పొంతన లేదు. ఆ పొంతలేని మాట్లాడడం చాలా దుర్మార్గము. మరి ఏదున్నా కానీ వాస్తవం నిజం చూసి మాట్లాడాలని చెప్పేసి మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నాయకుడికి హెచ్చరిస్తూ ఉన్నాం. ఆ నాయకుడు ఏమంటాడు, రేవంత్ మరి ప్రశాంత్ రెడ్డి రైతులకు చేసింది ఏమీ లేదు, మరి ఇప్పటిదాకా మరి మీరేం చేసిర్రు మాకు చూపెట్టండి. మేము ప్రశాంత్ రెడ్డి గారు 9-10 సంవత్సరాల నుంచి రైతులకు ఏం చేసినామో మేము బహిరంగంగా చర్చకు సిద్ధంగా ఉంటాం. మీరు చర్చకు సిద్ధంగా రండి. మీ హయాంలో రైతులకు ఏం చేసిర్రు, మరి ప్రశాంత్ రెడ్డి హయాంలో ఏం చేయలేడని చెప్పేసి చర్చ పెట్టుకుందాం. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, తస్మా జాగ్రత్త, జాగ్రత్తగా మాట్లాడండి. మేము ఆ రోజు రుణమాఫీ చేయలేము, కొన్ని కొన్ని రుణమాఫీ చేయలేమని చెప్పేసి కేసీఆర్ గారి గవర్నమెంట్ని పక్కన పెట్టి మరి ఆ రోజు 2 లక్షలు ఇస్తున్న మీ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో ఓట్లు వేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మరి భయభ్రాంతులకు గురి చేస్తూ అరెస్టులు చేస్తూ ఉన్నారు. వాటిని అన్నింటినీ ఉపసంహరించుకొని రైతులకు ఏదైతే మీరు మాట ఇచ్చిండ్రో, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, మరి ఎన్ని పథకాలు ఉంటే అన్ని పథకాలకు బోనస్ కానీ అన్నిటికీ మీరు చిత్తశుద్ధితో మరి మీరు చెప్పినన్ని చిత్తశుద్ధి మాటల్ని మరి అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే మరి మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మరి ముందున్నాయి. రానున్న రోజుల్లో ఆనాడు ఎర్ర జొన్నలకు ఏ విధంగా అయితే పోరాటం చేసినామో, ఎర్ర జొన్నలకు పోరాటం చేసిన పటిమలతోటి ఈరోజు ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. ఆ రోజు లాఠీ చార్జీలకు దెబ్బలు కోర్చుకొని మరి ఆ రోజు కూడా మేము చేశాము. అదే పంతాలో ఈ రోజు కూడా మరి రైతుల కోసం పోరాడతామని చెప్పేసి పదే పదే తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ నాయకులారా, తస్మా జాగ్రత్త, మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడండి, మర్యాదగా మాట్లాడండి. మేము మర్యాద ఉంటాం, మీరు మర్యాదగా ఉండండి. ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉంటేనే సహకార రైతులు మంచిగా ఉండి సహకరిస్తారు తప్ప మీరు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, అరెస్టులు కానీ, భయపించడం కానీ, మీరు ఎలాంటి సంఘటనలు చేసినా బాగుండదని ఈ మండల పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.